Hello friends, ఈరోజు మరొక ఓనర్షిప్ రివ్యూ అనేది తీసుకొచ్చాను. Mahindra three X O A X five mid variant. చాలా ఈ వేరియంట్ అయితే చాలా డిమాండ్ ఉంది, వాల్యూ ఫర్ మనీ అంటున్నారు.
ఎల్లో.
అందులో A X five L luxury. So owner అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన అంటున్నారు. మన ఇండియన్ బ్రాంచ్లో రెండు నెక్స్ట్ ఫస్ట్ సేల్స్ నెక్సాన్, తర్వాత త్రీ ఎక్స్ ఒక ట్రస్ట్ ఉంటుంది. బట్ ఆ ట్రస్ట్ పోయింది అని అంటున్నారు. మరి ఏమేమి ఫేస్ చేశారో డైరెక్ట్ ఓనర్ ద్వారా తెలుసుకుందాము. హాయ్ బ్రో, ఒక్కసారి మీ పేరు చెప్పరా, ఏం చేస్తుంటారు?
హాయ్ బ్రో, నా పేరు సాయి కృష్ణ, నేను అడ్వకేట్.
ఓకే, పర్చేస్డ్.
అడ్వకేట్ ఇది పర్చేస్ చేసింది జూలై సెవెంత్. నేను మంత్ ఎండింగ్ కల్లా టూ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన.
ఓకే
జూలై థర్టీ కల్లా టూ థౌసండ్ కిలోమీటర్స్ అయిపోయింది.
ఓకే
తిరిగిన తర్వాత నాకు వెళ్ళేటప్పుడు అడాస్ లైన్ అసిస్ట్ అన్నీ పనిచేసినాయి.
ఓకే
వచ్చేటప్పుడు సెట్ చేసి కూర్చున్నా దాని మీద.
ఓకే
అదే సడన్గా ముందర లారీ వచ్చేసరికి ఏంటి పని చేస్తలేదు, అడాస్ సడన్ బ్రేకింగ్ పని చేయలేదు, సడన్గా వెహికల్ తిప్పాను. అప్పుడు తెలిసింది ఏంటంటే అడాస్ లైన్ అసిస్టెంట్ రెండు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోయింది. దగ్గర దగ్గరగా సర్వీసింగ్కి ఇచ్చిన Mahindra షోరూంలో సర్వీసింగ్కి ఇస్తే ఫస్ట్ సర్వీస్ జనరల్గా టైం పట్ టైం పట్టదు.
ఓకే
నేను ఈ కంప్లైంట్స్ అంటే మహా అంటే one day two days time one day time పడుతుందేమో అని అనుకున్నా. కానీ
ఓకే
పొద్దున వెహికల్ ఇస్తే కద కదపలేదాన్ని అసలు, దాన్ని దాని జోలికి పోలేవాడు. అది పెట్టిన దగ్గర పెట్టినే ఉంది.
okay.
నేను తర్వాత ఫోర్ త్రీ ఓ క్లాక్ ఆ టైంకి ఫోన్ చేసి నేను గట్టిగా అడిగిన వాడిని.
ఆ డీలర్ పేరు ఏముంటుంది, ఎక్కడ వస్తుంది బ్రాంచ్ అది?
Mahindra డిఎస్ఎల్ మన ఉప్పల్ దగ్గర ఆటోమోటివ్ Mahindra.
ఓకే,
త్రీ ఓ క్లాక్కి నేను ఫోన్ చేసిన, ఏందన్నా బండి కదిలించలేదు, మన పరిస్థితి ఏంది, మరి ఫస్ట్ సర్వీస్ కదా, మహా అంటే one hour two hours time పట్టొచ్చేమో, కాకపోతే ఇష్యూస్ ఉన్నాయి కదా, మరి తొందరగా అవ్వాలి పని, ఏంటి అసలు ఏంటంటే నేను అప్పుడు ఫోన్ చేస్తే జస్ట్ నేను కొద్దిగా సీరియస్ అయితే అప్పుడు బండి తీసుకెళ్ళినాడు బైక్కి.
అవును అవును.
అదే నాకు ఎట్లా తెలిసిందంటే
ఓకే. ఎస్, అవును, ఇది నెగిటివ్ రివ్యూయే కాకపోతే జెన్యున్ రివ్యూ అండి. మీరు కూడా మీ కార్ యొక్క ఎక్స్పీరియన్స్ని జెన్యున్ రివ్యూగా మన ఛానల్ ద్వారా షేర్ చేసుకోవాలనుకున్నట్లయితే హైదరాబాద్లో ఉండి ఇంత మంచి ఆపర్చునిటీ ఎందుకు వదులుకుంటారు మీ అందరూ? సో ఇమ్మీడియట్గా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. మీ కార్ డీటెయిల్స్, మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారో ఒక్కసారి పిన్ చేయండి. నేనే ఇలాగే మీ వరకు వచ్చి రివ్యూ అనేది తీసుకుంటాను, ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న కానీ మళ్ళీ కొనకుండా మీరు జాగ్రత్త పడతారు కాబట్టి అడుగుతున్నాను. సబ్స్క్రైబ్, లైక్, షేర్ కూడా ఇంకా ఇద్దరికి షేర్ అవుతుంది అంతే.
యాప్ ఉంది, ఆ యాప్లో బండి ఏం చేస్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఏంటి అన్నీ తెలుస్తుంటాయి మనకు.
ఓకే, కదలలేదు.
జనరల్గా మనకు అబద్ధాలు చెప్దామన్నా కూడా దాచడానికి ఏమి ఉండదు అక్కడ.
Right right right.
కనుక్కుంటే లాస్ట్కి ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేదు. దాని తోడు జస్ట్ నాకు రైట్ సైడ్ ఈ right side suspension problem ఉండేది, ఈ ఫ్రంట్ వీల్ సస్పెన్షన్ ప్రాబ్లం ఉంది.
Okay ఓకే. అంటే సౌండ్ వస్తుడా లేకపోతే?
ఆ సౌండ్ అయితే అదేమవుతుందంటే ఈ లెఫ్ట్ వైపు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ వైపు కట్ చేసేటప్పుడు స్పీడ్ బ్రేకర్ కానీ పాటోలో పడుతున్నప్పుడు సౌండ్ వస్తుండేది సౌండ్ వస్తుంది.
ఓకే
అదే ఏంటబ్బా ఈ కొత్త బండికి ఇంత ప్రాబ్లం రాకూడదు కదా అని చెప్పేసి నేను టూ త్రీ టైమ్స్ డీలర్షిప్ని కాంటాక్ట్ చేసి సరే ఇట్లా ప్రాబ్లం వస్తుందంటే ఏదో మన కళ్ళు నీళ్ళు తుడవడానికి వాడు కింద రెండు రింక్ రాడ్ రింక్ రాడ్లు చేంజ్ చేసి ఇచ్చిండు చేంజ్ చేసి ఇచ్చిండు. నేను అప్పుడు అరుస్తే ఆ రోజు ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను సర్వీస్ సెంటర్లోనే ఉన్నా.
ఓకే.
ఎయిట్ ఓ క్లాక్ సర్వీస్ సెంటర్లో ఉన్నా, చేసి ఇచ్చినాడు బండి. నేను రోడ్డు మీదకి వెళ్తుంటే నాయిస్ ఇంక వచ్చిన దానికంటే టూ మచ్ ఇంకా టూ టైమ్స్ ఎక్కువ అయిపోయింది.
ఓకే.
అయిపోతే అసలు ఏంటబ్బా ఎందుకు ఇట్లా అవుతుంది ఏంటని మళ్ళీ అడిగితే వాళ్ళు ఏదో సర్ మన ఏదో సర్ది చెప్పడానికి చేసి పని అయితే చేసి ఇచ్చాడు. కానీ ఏదైతే మేజర్ ఇష్యూ లైనస్ ఇష్యూ అడేస్తుందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. తర్వాత Two days తర్వాత నేను కోర్టుకి నోటీస్ ఇస్తాను, మీరు నాకు పని చేయకపోతే అంటే five three to four days జీడిమెట్ల తీసుకెళ్ళినాడు.
Okay. ఓకే.
చేసి సాఫ్ట్వేర్ అన్నీ చేసి అన్నీ చేసి ఇచ్చినాడు. కానీ అప్పటికి ఈ లింక్ రాడ్ ప్రాబ్లం సాల్వ్ కాలే, ఇది light side suspension problem solve కాలేదు. దాని దాని అది అది అయిపోగానే నెక్స్ట్ కెమెరా ఇష్యూ స్టార్ట్ అయినాయి.
<laughs> లైన్గా వస్తున్నాయి.
కెమెరా ఇష్యూ స్టార్ట్ అయింది. ఆ పక్కన ఆటో ఆటో కలర్ రెడ్ ఉంది, ఎల్లో కలర్ ఉందా అంటే మన దీంట్లో ఎల్లో కలర్ కన ఎల్లో కలర్ ఉందంటే దీంట్లో గ్రీన్ కలర్ బ్లూ కలర్ కనబడతాయి.
ఓకే. పచ్చ కలర్ పచ్చ కలర్ వచ్చినోడికి అంతా పచ్చగా కనిపిస్తుంది.
బ్లూ గ్రీన్ కలర్ కార్ ఏమో green colour car Kwid colour green colour car ఏమో అదేమో బ్లూ రెడ్ కనబడుతుంది.
కలర్ గ్రేడింగ్ బాగుంది.
దగ్గర దగ్గరగా ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతలే అని చెప్పేసి నేను ఎండి లెవెల్ దాకా వెళ్ళిన, జిఎం దాకా వెళ్ళి గొడవ పడి వాళ్ళ వల్ల అవ్వట్లే అని చెప్పి మా క్లయింట్ జన్ మా క్లయింట్ బయట ఉన్న క్లయింట్ని కోఆర్డినేట్ చేసి, సార్ ఇట్లా ప్రాబ్లం వస్తుంది ఏంటంటే నేను ఆయన సర్వీస్ సెంటర్కి తీసుకెళ్తే బండి just two way two minutes బండి టెస్ట్ డ్రైవ్ చేసి ప్రాబ్లం ఉంటే సస్పెన్షన్లో ఉంటుంది, లేకపోతే రైట్ సైడ్ లోయర్ ఆర్మ్లో ప్రాబ్లం ఉంటుంది, చెక్ చేయించుకోండి అని చెప్పినాడు. మొన్న త్రీ డేస్ బ్యాక్ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఇచ్చిండు.
ఒకటి సాల్వ్ అయింది. కెమెరాస్ ఇప్పటికి అలాగే వస్తున్నాయి.
అది మూడు బట్టి ఒక్కొక్కసారి డిస్ప్లేలు ఆఫ్ అయిపోతూ ఉంటాయి. లోపల రెండు రెండు ముందర ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అట్లనే అయిపోతుంది, పక్కన అది కూడా ఒక్కొక్కసారి ఆగిపోతూ ఉంటాయి, మన పంజాబ్ స్ట్రక్ అయిపోతూ ఉంటాయి.
ఓకే. దీన్ని బట్టి ఏమవుతుందంటే టెక్నాలజీ ఎంత పెరుగుతుంటే ప్రాబ్లమ్స్ అన్నీ.
టెక్నాలజీ అంత ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. యాక్చువల్గా మన మన ఇండియన్ నేనేమనుకున్నా అంటే తీసుకునే ఏదో పర్ఫెక్ట్గా పెద్ద బండి తీసేసుకుంటే రేపు పొద్దున ఫ్యూచర్లో ప్రాబ్లం మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏం అన్నీ ఉంటాయి కదా అని నేను అనుకున్నా.
ఓకే.
అయితే A X five is a perfect variant అనమాట. దాంట్లో ఎక్కువ లోడెడ్ ఇవి ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే దాన్ని హ్యాండ్ బ్రేక్ స్విచ్ కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది,
అచ్చా, electric parking brake అది కూడా స్టక్ అవుతుంది.
electric parking brake అది కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది.
ఎంత టెక్నాలజీ పెరుగుతుంటే అడస్ రాదు, కెమెరాస్ పనిచేయవు, ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్
నేను అదే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కొన్ని.
యాడ్ చేద్దాం వీడియోలో.
మొత్తం ఎర్రర్స్ వచ్చేసి ఒక్కొక్కసారి బండి ఆగిపోతుంది, మళ్ళీ ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ బండి పక్కకు ఆపేస్తే అది మళ్ళీ అప్పుడు ఆన్ అవుతాయి.
అబ్బబ్బబ్బా. సో ఇవి ఇష్యూస్ మెయిన్గా.
మెయిన్ చాలా ఇష్యూస్ ఇవి. మీ ఇంజన్ పరంగా అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది ఏంటంటే పర్ఫెక్ట్ ఇంజన్, కానీ తీసుకుంటే ఈ బండిలో డీజిల్ బండి తీసుకోవడం కరెక్ట్ బండి. ఎందుకంటే సిటీలో మ్యాక్స్ టు మ్యాక్స్ మెల్లిగా నడిపిన టెన్ లెవెన్ వస్తుంది. ఏఎక్స్ ఫైవ్లో పెట్రోల్ కన్నా కొద్దిగా పవర్ఫుల్ ఇంజన్, పవర్ ఎక్కువ ఇంజన్, చాలా బాగుంటుందని చెప్పి నేను దీనికి వచ్చా.
పవర్ ఎక్కువ ఉంటుంది పెట్రోల్
తప్పు చేసిన అదే టీజీడీ. ఈ అసలు షోరూంలో బండి అమ్మేవాడికే తెలియదు ఏ ఏ మోడల్లో ఏ ఇంజన్ ఉంది, అసలు దాని స్పెక్స్ ఏంటి ఏం తెలియదు.
టర్బో.
నేను మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంది ఏంటంటే ఏఎక్స్ ఫైవ్లో టీజీడీఐ ఇంజన్ వస్తుంది, కాకపోతే ఏంటంటే మైలేజ్ పరంగా చాలా డ్రాప్ ఉంటుంది.
ఎంత ఎంత సిటీ ఎంత అన్నారు?
సిటీ మ్యాక్స్ టు మ్యాక్స్ నువ్వు కొద్దిగా రఫ్, మన డీజిల్ బండిలాగా రఫ్ నడిపాము ఎయిటే వస్తుంది, ఎయిటే వస్తుంది.
ఓకే,
కొద్దిగా మెల్లిగా స్మూత్ కండిషన్స్లో నడిపాము, మనం మంచిగా ఒకటే గేర్ మీద నడుపుతున్నాం, మనం హ్యాపీగా అప్ షిఫ్ట్ అవుతుంది అంటే టెన్ లెవెన్ వస్తుంది.
హైవేలో మంచిగా ఇస్తుందా పవర్?
హైవేలో హండ్రెడ్ మీద హండ్రెడ్ మీద వెళ్తే హండ్రెడ్ పర్సెంట్గా సిక్స్టీన్ సెవెంటీన్ వస్తుంది. కానీ ఇంపాసిబుల్ ఈ బండి మీ హండ్రెడ్ మీద నడపడం అంటే.
ఇంకెక్కువనే వెళ్తే వెళ్ళబుద్ధి అవుతుంటుంది.
వెళ్ అసలు దాన్ని కంట్రోల్ చేయలేరు ఫస్ట్.
టర్బో కదా మీది?
టర్బో
టర్బో ఇనిషియల్ లాగే ఏమన్నా అనిపిస్తుందా
ఇనిషియల్ లాగ్ అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ వైబ్రేషన్ కొద్దిగా వాబ్లింగ్ ఎక్కువ ఉంటుంది, చాలా వైబ్రేషన్ ఉంటుంది.
ఫస్ట్ గేర్లో అలా?
ప్లస్ ఒక్కొక్కసారి తెలియని వాడు బండి పట్టుకున్నాడు అంటే బండి ఇమీడియట్గా స్టాప్ అయిపోతుంది.
ఓకే, అంటే ఎందుకు అలా అంటారు?
క్లా ఫుల్ క్లచ్ పట్టుకోవాలి చాలా. మన vehicles normal vehicles అంటే హాఫ్ క్లచ్ పట్టుకున్నా కూడా నడిచిపోతుంది. ఇది అట్లా కాదు, ఫుల్ క్లచ్ పట్టుకోవాలి.
అవునవునవును.
లేదు కొద్ది క్లచ్ అటు ఇటు అయిందంటే బండి అయిపోతుంది.
అచ్చా, క్లచ్ సెన్సిటివ్గా ఉంటుంది, అది మొత్తం అర్థమైన వాళ్ళకే.
అర్థమైన వాడికి నాకు వన్ మంత్ పడింది అలవాటు అవ్వాలంటే బండి.
ఇంకో త్రీ సిలిండర్స్ వస్తుందా ఈ బండి?
త్రీ సిలిండర్ ఇంజన్ ఇది, వైబ్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
వైబ్రేషన్స్ ఉంటాయి.
కాకపోతే ఒక్కసారి ఫస్ట్ సెకండ్ గేర్ దాటిన తర్వాత మీకు అంత వైబ్రేషన్ ఉండదు. కానీ ఇనిషియల్గా ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో వైబ్రేషన్ కొద్దిగా ఉంటుంది.
పైగా మీరు బ్లాక్ తీసుకున్నారు, మెయింటెనెన్స్.
పిచ్చ మెయింటెనెన్స్ అది ఫస్ట్ చూడడానికి అట్రాక్షన్గా ఉంటుంది సీట్, దాన్ని దాన్ని సర్వీస్ మన డిస్ప్లేలో పెట్టినప్పుడు బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది. కానీ మన ఈ ఇండియన్ వెదర్ కండిషన్లో వాటిలో చాలా మెయింటెనెన్స్ ఎక్కువ.
ఓకే, ప్రైస్ ఎంత పడింది ఇది?
ఇది ఆన్ రోడ్ మొత్తం వారంటీ అన్నీ కలిపి సెవెంటీన్ ల్యాక్స్ దాకా అయిందన్న.
Seventeen
Sixteen point eight almost seventy seventeen.
Seventeen సెవెంటీన్లో మనకి మిడ్ వేరియంట్ అంటే సబ్ కాంపాక్ట్ ఎస్యూవీస్లో మనకి మిడ్ వేరియంట్లు వస్తాయి, ఇంకా బాగుంటాయి.
అవును
సెల్టోస్, క్రీటా, అందులో డీజిల్ కూడా వచ్చే అవకాశం ఉంది బేస్ నుంచి.
బాగుంటాయి బాగుంటాయి.
కానీ అది అలా ఏం చూడలేరా మీరు?
అవునవును. పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మనం తీసుకుంటే బండి టాప్ మోడల్ తీసుకున్నామంటే రేపు పొద్దున్న బయట ఏం చేయించుకోకుండా ఉంటుంది, రేపు ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
ఓకే,
మనం వైరింగ్ గీరింగ్ ఏం చేయించడం కూడా. కాకపోతే దీంట్లో వైరింగ్ మనం నెక్స్ట్ హెడ్ లైట్స్ యాడ్ చేసుకోవాల్సిందే.
త్రో అసలు
త్రో అస్సలు ఉండదు సిటీలో. వాడు అవతల లైట్లు కొడుతుంటే మన కళ్ళు ఇట్లా అయితే ఉంటాయి కానీ అసలు లైట్లు పనికిరావు. నేను అది కూడా కన్ అది కూడా నా ప్రాబ్లం ఉండే. ఇప్పుడు ఈ ఏదైతే హెడ్ లైట్ అసెంబ్లీ ఉందో ఇది ఇది బల్బ్ పోతే మార్చుకోవడానికి రాదన్నారు.
అవునవును.
టోటల్ ఈ సెట్ సెట్ మార్చుకోవాలి, సెట్ సెట్ మార్చుకోవాలి.
అచ్చా, అబ్బా, రైట్ రైట్.
ఇప్పుడు నేను ఒకవేళ వైరింగ్ యాడ్ చే వైరింగ్ వైరింగ్ యాడ్ చేసి తీసుకుందాం అంటే వారంటీ డిస్క్లైమ్ వారంటీ పోతుందని అంటారు.
అబ్బో, అంటే అచ్చా, ఏఎక్స్ ఫైవ్కి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది ప్రైస్?
ఏఎక్స్ ఫైవ్ వచ్చేసరికి ఆల్ నీకు మీకు థర్టీన్ పాయింట్ నైన్కి వచ్చేస్తుంది పెట్రోల్ వేరియంట్ ఏఎక్స్ five
ఓకే, దగ్గర దగ్గర అందులో మూడు లక్షలు మిగిలింది కాక టెన్షన్స్ కూడా మిగులుతుండే మనకి.
మిగులుతుండే మిగులుతుండే అదొకటి. ఇంకొక ఇంకొక ఇష్యూ ఏంటంటే ఈ రైట్ సైడ్ ఊరు ఈ రెయిన్ వాటర్లో వెళ్తే ఆ మడ్ ఫ్లాప్స్ ఊరికనే ఇరిగిపోతాయి. ఇప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ చేంజ్ చేసిన
అరే అవును, ఇప్పటికీ ఒకసారి ఇరిగే ఉంది ఇది.
ఆ మడ్ ఫ్లాప్స్ ఊరికనే ఇరిగిపోతుంటాయి.
లెఫ్ట్ ఇది రెండు రెండు వైపులా అంత ఇరిగిపోతూ ఉంటాయి. ముందర వైపుది ఫ్రే స్పీడ్ బ్రేకర్ తగిలినా ఇరిగిపోతుంది.
ఫ్రంట్వి కిందికి ఉంది కాబట్టి స్పీడ్ బ్రేకర్ తగులుతుంది.
నార్మల్గా జస్ట్ చిన్న వాటర్ వాటర్ ఫోర్స్కి వెళ్ళి థర్టీ ఫార్టీ స్పీడ్లో తగిలినా ఇరిగిపోతుంది.
రైట్ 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 క్వాలిటీ లేదు. అచ్చా.
క్వాలిటీ. ఇంకొకటి బెస్ట్ సజెషన్ ఏంటంటే రే రే షోరూంలోకి వెళ్ళి బండి తీసుకున్నారా, ఎక్స్ట్రా యాక్సరీస్గా ఫిఫ్టీ థౌసండ్ మీకు కాంప్లిమెంటరీకి ఇస్తారా కదా, ఆ ఫిఫ్టీ థౌసండ్ మిగిలించుకొని బయట సీట్ కవర్ వేసుకుంటే ఇంకా మంచిది.
దీనికి సీట్ కవర్స్ రావా?
వాళ్ళు నార్మల్ ఫ్యాబ్రిక్ సీట్స్ ఇస్తాడు, వాడు వేసే సీట్ కవర్లు కూడా క్వాలిటీ ఉండవు, క్వాలిటీ ఉండవు.
ఫ్యాబ్రిక్ వస్తాయా?
ఏదో నా నామకే వాస్తే ఇచ్చానంటే ఇచ్చానని కూర్చుంటాడు అంతే.
ఇక్కడ ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఫిట్టింగ్, దీనివల్ల ఇవి టేర్ అయిపోతుంటాయి. సీట్ కవర్ ఎప్పుడే కానీ ప్రాపర్ ఫిట్టింగ్ అవ్వాలి.
టేర్ అయిపోతుంటుంది. ప్లస్ ఫిట్ ఫిట్టింగ్ కూడా బా అంత కంఫర్ట్గా లేదు. నేనే చేంజ్ చేయించుకున్నాను అనుకుంటున్నాను.
ఎప్పుడే కానీ గ్యాప్ ఉండదు, గుర్తుపెట్టుకోండి మీరైనా.
అవును,
ఈ గ్యాప్స్ ఉంటే ఇక్కడ స్టిచెస్ టేర్ అయిపోయి maximum one year two years వస్తాయి అంతే.
stitches tear అయిపోతాయి అంతే అంతే. అదొకటి ఇష్యూ ఉంది. ఇంకా వాడు ఒక మ్యాట్స్ ఇస్తాడు. బెటర్ మీ ఆడియన్స్ కూడా చెప్పేది ఏంటంటే వాడు ఇచ్చే యాభై వేలు తీసుకోకుండా మనం బయటకు వచ్చి వాడు సెవెంటీ మ్యాట్స్ ఇస్తాడు, నేను మార్పిచ్చి ఇది వేయించుకున్నా.
మళ్ళీ మార్పించారా? జిఎఫ్
వాడు ఒక సెవెంటీ వాడు సెవెంటీ మ్యాట్స్ ఇస్తాడు. ఆ మ్యాట్స్ తీసుకోవడం కన్నా యాభై వేలు మిగిలించుకొని బయటకు వచ్చి మంచి హ్యాపీగా ఇంకొక మంచి సీట్ కవర్ వేయించుకోవచ్చు.
స్క్రీన్ హ్యాంగ్ అవ్వడం ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు జనరల్గా అంటే ఇప్పుడు ఉండదు.
ఉంటుంది.
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే రెండు స్ట్రక్ అయిపోతుంది. ఆండ్రాయిడ్ ఆటో ఇవేం పనిచేయవు,
అచ్చా,
ఆండ్రాయిడ్ ఆటో పనిచేయవు.
ఓకే. కెమెరాస్ ఇంకా దాని మూడు.
కెమెరాస్ అయితే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ప్లస్ వాడు మనకు ఇది రికార్డింగ్ ఆప్షన్ రికార్డింగ్ ఆప్షన్ ఒకటి ఇచ్చాడు కానీ రికార్డింగ్ ఆప్షన్ ఇచ్చాడు కానీ ఈ ఈ టచ్ ఈ టచ్ మొత్తం బాగానే ఉంటుంది. ఏదైతే రికార్డింగ్ ఆప్షన్స్ చూద్దామని అనుకున్నా అసలు ఆ రికార్డింగ్ ఆప్షన్స్ ఎట్లా రికార్డ్ అవుతాయి, ఏ టైంలో రికార్డ్ అవుతాయో కూడా తెలియదు మనకు. నార్మల్గా ఏదో అవుతూనే ఉంటాయి అవి.
మళ్ళీ మనకి ఎమర్జెన్సీ టైంలో ప్లే ప్లే బ్యాక్ చేద్దామన్నా
ప్లేబ్యాక్ చేస్తా ఉన్నా కూడా అసలు సీక్వెన్స్ ఎక్కడ ఎక్కడి నుంచి లోడ్ అవుతుంది ఏంటి అని కూడా తెలియదు. అంటే అంత క్లారిటీగా అంత అంత నీట్గా అనిపించదు నాకు ఎందుకమ్మా.
అవును, ఇన్స్టా త్రీ సిక్స్టీ కెమెరాస్ లాగా రౌండ్గా ఉన్నాయి, గోల్ గోల్గా ఉన్నాయి.
రౌండ్గా ఉంటాయి, టోటల్ త్రీ సిక్స్టీ రికార్డ్ అవుతుంటుంది కదా.
ఎక్కడ బండి నంబర్లే రికార్డ్ అవుతలేవు మెయిన్గా.
బండి నెంబర్ రికార్డ్ అవ్వదు
ఇది ఒక ఇష్యూ.
అసలు.
కెమెరాస్ అస్సలు క్వాలిటీ లేదు ఈ ప్రైస్లో. ఇది ఒకటి ప్రాబ్లం అన్నారు కదా మీరు.
ఇదొకటి.
బట్ మెయిన్ మనకి ఇదే హ్యాండ్ బ్రేకే మనకు ఉండేది కార్కి.
ఇదే మెయిన్. ఇప్పుడు నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే ఇది ఇది ఒక స్విచ్ పోతే త్రీ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారని చెప్పాడు వాడు.
అబ్బో సాయిరామ్. వైర్లెస్ హీట్ అవుతుందా ఛార్జింగ్ ప్యాడ్ మీకు?
వైర్లెస్ అయితే అసలు మీరు దాని మీద నమ్మకం పెట్టుకోండి, వైర్ పెట్టుకొని తిరగండి. ఇది అసలు ఛార్జ్ ఒక్కొక్కసారి అయితే ఛార్జింగ్ కొట్టుకుంటూ ఉంటుంది, అవుతాను కూడా అవ్వదు. అసలు ఐఫోన్కి అయితే మెంటే కాదు అది.
అరే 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 అరే, ఏం బ్రాండెడ్ స్పీకర్లు కూడా నార్మల్ వే ఇస్తాడు. క్వాలిటీ పర్లేదా స్పీకర్స్ క్వాలిటీ?
క్వాలిటీ చాలా బాగుంటుంది, నీకు దాంట్లో ఇష్యూ ఏం లేదు. మ్యూజిక్ మ్యూ నేను ఫ్యూచర్స్ పరంగా నేను అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి హ్యాంగ్ అయిపోతుంటాయి
అదే వీళ్ళది టెక్ అంత ఏమంటారు అంత.
హ్యాంగ్ అయిపోతుంటాయి. కానీ నేను ఇంకొక ఇష్యూ ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది కానీ ఎవరైతే రిసోర్సెస్ వాళ్ళు రిసోర్సెస్ ఇక్కడ రిపేర్ చేసే వాళ్ళు కానీ సరిగ్గా హ్యాండిల్ చేసే రేపు పొద్దున ఈ సమస్య వస్తే ఈ ప్రాబ్లం ఇట్లా ఉంటుంది చేయాల్సిన చేయాలి అనే వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ.
రైట్, లేరు.
ఎవరు ఉండరు,
మెకానిక్స్ తప్పితే ఈ టెక్నికల్గా సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
టెక్నీషియన్ సంబంధించిన వాళ్ళు ఎవ్వరు ఉండరండి.
అచ్చా, ఇంకోటి ఈ కార్లోనే ఈ సెగ్మెంట్లో డ్యూయల్ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది.
అవును, ఇక్కడ ఉంటుంది ఆప్షన్ అది.
డ్యూయల్
దా దాంతో పెద్ద యూజే ఉండకపోవచ్చు.
కూలింగ్ అవ్వదంటారా?
పనిచేస్తుంది కానీ మోస్ట్ ఆఫ్ the time ఒకరు ట్రావెల్ చేస్తారు అనుకో, డ్యూల్ జోన్ పనికిరాదు. నీకు నార్మల్గా ఒకరు చలేస్తుందంటే సరే చాలా చాలా.
ఈ కార్కి సరిపోతుంది అసలు, సింగిల్ జోనే సరిపోతుంది.
దీని బదులు ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ కానీ ఇచ్చుంటే బాగుండేది. ఈ సెగ్మెంట్లో అది ఉండదు.
అవును అవునవునవును, వెన్యూలోనే వస్తుంది మనకి ఈ ప్రైస్కి, ఎలక్ట్రిక్గా వస్తుంది అని.
వెన్యూకే వెన్యూకే వస్తుంది. యాక్చువల్గా I have bad experience with Hyundai, so అందుకే నేను హోండాకి వెళ్ళలే ఈసారి.
ఎక్స్ట్రా పర్చేజ్ చేసి
పర్చేజ్ చేసి సిక్స్ మంత్స్లో అమ్మేసిన దాన్ని.
అదే suspension issues, comfort issues.
Suspension issue, comfort issue. నా సీటింగ్ అరేంజ్మెంట్ ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు వెనకాల ఒకరు కూర్చోడానికి ఉండదు ఎక్స్టర్లో.
Right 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 right.
Engine wobbling కూడా కొద్దిగా ఎక్కువ వస్తుంటుంది. మళ్ళీ మార్నింగ్ పూట అయితే మైలేజ్ అసలు, మార్నింగ్ పూట అసలు ఎందుకు పికప్ మైలేజే ఉండదు అసలు. రన్నింగ్ అవుతున్న కొద్దీ మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది కానీ ఒకటేసారి పొద్దున్న స్టార్ట్ చేసి తీసుకెళ్తే మైలేజ్ ఉండదు.
సన్ రూఫ్తో ఏం ఇష్యూస్ అయితే లేవు.
సన్ రూఫ్తో ఏం ఇష్యూ లేదు,
అదే కొంతమందికి లీక్ అవుతున్నాయి అని అలా కూడా అంటారు Mahindra లో, అలా ఏం లేదు.
లేదండి అట్లా ఏం లేదు. కాకపోతే ఏంటంటే మన ఇండియన్ కండిషన్ సన్ రూఫ్ కొద్దిగా అంత పెద్ద యూజ్ ఏం ఉండదు అంటే ఉంది అని చెప్పి తీసుకోవడమే. కానీ
ఓకే.
నేనైతే బెస్ట్ సజెషన్ సజెషన్ మా మా ఫాదర్ దగ్గర కార్లు ఉన్నాయి కానీ ఎప్పుడు ఇబ్బంది పడలే.
అచ్చా, ఇంకోటి మనకు బూట్ స్పేస్ ఏదైతే వస్తుందో
ఆ బూట్ స్పేస్ ఇక కొద్దిగా కాంప్రమైజ్ అవ్వాల్సిందే, అంత అంత ఉండదు.
కాంప్రమైజ్ అవ్వాల్సిందేనా?
ఇది ఒక బటన్ కూడా కనబడదు
కనబడదు. అవును, ఇప్పుడు నేను కింద వెతుకుతున్నాను.
కనబడదు బటన్ కనబడదు,
సెగ్మెంట్లోనే తక్కువ బూట్ స్పేస్.
తక్కువ బూట్ స్పేస్. అవును,
వీడు హుషారుగా ఏం చేశాడంటే యాక్చువల్గా అందరు కూడా బూట్ స్పేస్ ఈ లెవెల్ వరకు కొలుస్తున్నారు, వీడు మొత్తం ఇక్కడ ఇక్కడ వరకు టాప్ వరకు కొలిచి అది బూట్ స్పేస్ అన్నట్టుగా చెప్తున్నాడు.
బూట్ స్పేస్ అని చూపిస్తున్నాడు, అది కూడా కరెక్టే. ఇంకొకటి ఇంకొక ఇష్యూ ఏంటంటే మన ఈ ఎప్పుడైతే మన ఇండియన్ బ్రాండ్స్కి వెళ్తున్నామో, ఇండియన్ బ్రాండ్స్కి వెళ్ళినప్పుడు బెస్ట్ మీరు ఒక్కసారి బండిని పూర్తిగా పీడిఐ చేయించుకోండి.
నేను అంత అదే చెప్తూ ఉంటాను చాలామందికి.
పీడిఐ చేయించుకోండి ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్లోనే lower arm right side problem రాకూడదు, అదొకటి వచ్చింది.
అవునవును
అప్పుడక్కడ బాడీ చిప్పింగ్స్ ఉంటాయి అని స్టార్టింగ్ చూసుకోలేదు, బానెట్ దగ్గర ఒకటి ఉంది, నేను తర్వాత చూసుకున్నా అరే ఇది కూడా ఒకటి ఉందా అనేసి బ్లాక్లో.
అవును, బ్లాక్లో మళ్ళీ అది క్లియర్గా. అచ్చా, ఇంకోటి ఈ కార్లో top end A X seven luxury తీసుకున్న పార్సల్ ట్రే ఇవ్వడు అంటాడు, ఎక్స్ట్రా పర్చేజ్ చేయాలంటాడు.
అయితే నేను అది కూడా అది కూడా అడిగాను. అడిగితే సింపుల్ లాజిక్, అది అది ఇక్కడ పెట్టిన మీరు కొనుక్కొని మీరు కొనుక్కోండి కొనుక్కొని కాకపోతే నేను రికమెండ్ చేయను. అది ఇక్కడ పార్షల్ ట్రే పెట్టుకుంటే సౌండ్ వస్తుంది, మీకే డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళే రిజెక్ట్ చేసేస్తున్నారు.
ఓ, దానికి సొల్యూషన్ వెతుకుడు విడిచిపెట్టి.
నేను అడిగిన యాక్చువల్గా అది ఒక టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ అని చెప్పినాడు.
అసలు కం మిడ్ వేరియంట్ నుంచే రావాల్సింది, ఇంకా లగ్జరీ తీసుకున్నారు మీరు.
అదొకటి. ఇంకో ఇష్యూ ఏంటంటే ఈ టైర్ ఒకటి, స్టెప్నీ టైర్ ఒకటి, స్టెప్నీ టైర్ సైకిల్ టైర్ లాగానే ఉంటుంది అది, కాస్టింగ్ కటింగ్ అది.
ఓకే, దాంట్లో ఏమో కాస్ట్ కటింగ్ చిన్నగా ఇస్తారు.
ఇప్పుడు సపోజ్ మనం ఎక్కడికో వెళ్ళాము, దాని మన పరిస్థితి ఏంది, ఆ చిన్న టైర్ వేసుకొని ఎక్కడ ఎంత దూరం వెళ్ళగలం మనం.
బయటి టైర్ అయితే సెవెంటీన్ అండి, sixteen two naught five sixty five, టాప్ ఎండ్లో సెవెంటీన్.
ఈ సిక్స్టీన్ ఇంచ్ టైర్స్ అండి ఇవి. ఈ వేరియంట్కి sixteen inch టైర్లు ఇస్తున్నాడు, టాప్ ఎండ్లో సెవెంటీన్ ఇంచ్ టైర్లు ఇస్తాడు మీకు.
బ్రేకింగ్ అయితే ప్రాబ్లం లేదు, సూపర్ ఉంటుంది.
బ్రేకింగ్ అయితే ప్రాబ్లం లేదండి. నేను నేను రికమెండ్ చేస్తా బండిని, కాకపోతే ఏంటంటే మిడ్ వేరియంట్కి వెళ్ళిపోవడం కరెక్ట్.
ఎక్స్ ఫైవ్ వరకు అయితే వాల్యూ.
ఏఎక్స్ తీసుకుంటే ఏఎక్స్ ఫైవ్ తీసుకోవచ్చు, ఏఎక్స్ సెవెన్ తీసుకోవచ్చు, ఎల్ వేరియంట్ తీసుకోవద్దని చెప్తాను నేను.
రైట్ రైట్ రైట్.
ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ చెప్పారు డీజిల్ తీసుకోమని చెప్పి, నేనే కొద్దిగా ఎందుకు అది ఇది అని చెప్పేసి దీనికి వచ్చాను.
ఇంకేమైనా మిస్సింగ్ అనిపిస్తున్నాయి ఫీచర్స్ దీంట్లో? ఇంకా ఆల్మోస్ట్
నాకు నచ్చంది ఒకటి ఏంటంటే అండి, ఈ వై వాడిచ్చే వైపర్లు అయితే అమ్మ దేవుడా అసలు సరిగ్గా వర్క్ అవ్వవు, మళ్ళీ మనం మార్చుకోవాల్సిందే.
సరిగా వర్క్ అవ్వవు, సౌండ్ రావడము.
వాడి సౌండ్ రావడం, ఈ వెనకాలది అయితే కొద్దిగా డస్ట్, ఈ వెనకాల అయితే ఎందుకు ఇంత డస్ట్ పడుతుందో నాకు తెలియదు. రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు అయితే నిండిపోతుంది, ఇంకా కొద్దిసేపు అయితే సైడ్కి అంతా బాగానే ఉంటుంది, వెనకాల వెళ్ళేటప్పుడు అయితే మొత్తం అంతా ఇట్లా అయిపోతుంది వెనకాల డిజైన్ మొత్తం.
అవును, సైడ్కి అంతా కూడా వెనకలే. ఇది ఒకటి ఉంది.
ఇంజన్ ఒకటి, ఇంజన్ ఇంజన్ పరంగా అయితే మీరు బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు Mahindra ఇంజన్. ఏంటంటే పర్ఫార్మెన్స్ పరంగా బాగుంటుంది, కానీ మీరు మా సుజుకి లాగా మైలేజ్ రావాలంటే దాన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు దానికి.
అచ్చా, గేర్ బాక్స్ షిఫ్ట్స్ ఎలా ఉంటాయి? హార్డ్ అయినా కొద్దిగా ఏమన్నా?
స్మూత్ అంటే అంత పెద్ద ఏముండదు, కాకపోతే పట్టుకునే క్లచ్లో విధానం ఉంటుంది. ఆ క్లచ్ అనేది టైట్గా హోల్డ్ చేసుకుంటూ ఫుల్ ప్రెస్ చేయాలి, లాంగ్ ప్రెస్ చేస్తేనే పడుతుంది అది.
ఓకే. అచ్చా, నేను ఇంకోటి నేను టెస్ట్ డ్రైవ్ చేసినప్పుడు కూడా అబ్జర్వ్ చేసింది, ఈ గేర్ పొజిషన్ ఏదైతే ఉందో ఇది మీకు కంఫర్ట్గా ఉంటుందా?
అవును,
కొద్దిగా ఎల్బో ఇలా పైకి పెట్టినట్టే.
కొద్దిగా ఎల్బో పైకి పెట్టి కొద్ది సీటింగ్ అరేంజ్మెంట్ ఏమవుతుంది అంటే ఈ ఎల్బో దగ్గర పెయిన్ అవుతూ ఉంటుంది. ఈ స్టీ ఈ స్టీరింగ్ దగ్గర కూడా ఈ ఎల్బో దగ్గర పెయిన్ అవుతుంది, సీట్లు కూడా అంత కంఫర్ట్ అనిపించవు నాకు.
అవును.
ఈ back side life back side కూడా కొద్దిగా పెయిన్ వస్తుంటుంది మధ్య మధ్యలో.
అలాగా. సో సర్వీస్ నుంచి అయితే మీరు
సర్వీస్ అయితే మీరు చెప్పొద్దండి అసలు బాబు, దాని గురించి అసలు మాట్లాడకూడదే కరెక్ట్. అసలు వాళ్ళు ఎంత నెగ్లిజెన్సీ ఉంటుందంటే వాళ్ళది, మీరు మనం ఏదో రాయిని తిడుతున్నట్టే పట్టించుకుంటారు వాళ్ళు. మనం నేను ఒక రాయి వాళ్ళని తిడితే నేను వాళ్ళు నన్ను తిడుతున్నారంటే నేను ఇట్లా ఉండాలి అంతే. వాళ్ళు మీరు పొద్దున్నే సాయంత్రం వరకు తిట్టినా కూడా వాడు ఓర్పు ఓర్పుగా అట్లనే కూర్చుంటాడు, కానీ వాడు మాత్రం సొల్యూషన్ చెప్పడు మీకు.
టాటా తర్వాత Mahindra వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తుంది.
Mahindra వాడు ఆడ చాలా ఇది పర్ఫెక్ట్. అది ఇంకో బండి క్వాలిటీ నేను నేను మెయిల్ కూడా పెట్టిన, ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసిన దీని గురించి, ఇట్లా సర్వీస్ ప్రాబ్లం వస్తుంది, అక్కడ కూడా రిప్లై ఏం లేదు. తర్వాత నేను జిఎం లెవెల్ టూ లెవెల్ త్రీకి వెళ్తే అప్పుడు సొల్యూషన్ బయటకు వచ్చింది.
Mahindra వాళ్ళు నెగిటివ్గా ఏమైనా పోస్ట్ చేస్తే సోషల్ మీడియాలో వాళ్ళు డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ నుంచి వీడియోలు తీసి
ఏం లేదండి, అంత అంత లేదు. నేను మీకు screen shot screen shot share చేస్తాను. నేను నేను నా ఎంత నా ఎక్స్పీరియన్స్ మొత్తం నేను గ్రూప్ దాంట్లో పెట్టి పెట్టినా ఒక్కడు కూడా పట్టించుకున్నాడు ఎవరు లేడు, ఒక్కడు కూడా పట్టించుకున్నాడు లేడు.
ఓకే.
మనం ఏదో అదే వాడు చేస్తాడు అనుకుంటాం కానీ చేసేవాడు ఎవ్వరు లేడండి. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఆ ఆ సర్వీస్ సెంటర్లో maximum capacity daily thirty thirty vehicles, వాళ్ళు తీసుకునే fifty five vehicles sixty vehicles.
okay.
ఇప్పుడు నేను పొద్దున వచ్చిన వాడు బండి ప్రియా ప్రియారిటీ ఏమవుతుంది, ఏం ఏం కాదు కదా.
అవును. వెయిటింగ్ పీరియడ్ ఏమని చెప్పారా?
వెయిటింగ్ పీరియడ్ ఏం లేదండి. మీ మీకు అమౌంట్ వచ్చి మీకు వాడికి అమౌంట్ వచ్చిందంటే వెంటనే బండి కూడా చేతికి ఇచ్చేస్తాడు.
<chuckles> అచ్చా.
కావాల్సుకొని హోల్డ్ చేయడం తప్ప ఏం లేదు.
Mahindra హైప్ని క్రియేట్ చేస్తుంది ఉత్తగానే.
అంతే హైప్ క్రియేట్ చేసుకుంటుంది ఫస్ట్, ఇట్లుంది ఇలా పరిస్థితి, మన దగ్గరికి వస్తారులే ఎట్లా కాదన్నా అనుకుంటారు.
అచ్చా. ఇది ఫైనల్గా ఈ కార్ అయితే మీరు ఇక్కడ సజెస్ట్ చేయరు అని అర్థమవుతుంది ఈ వేరియంట్.
సైజ్ ఎల్ వేరియంట్ అసలు తీసుకోకండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే మన ఇండియన్ రోడ్స్కి అడాస్ లైన్ అసిస్ట్ అంత సూటబుల్ కాదు, అంటే పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ అడాస్ లైన్ అసిస్ట్ మీరు ఓ వన్ ట్వంటీలో హండ్రెడ్లో పెడితే నడవదు, అది జస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ. ఆ సిక్స్టీలో పెడితే మీకు నార్మల్గా టర్న్ చేస్తుంది.
ఓకే.
అదే ఒక్కొక్కసారి ఏం చేస్తుంది జరికిచ్చేస్తుంది.
మో
అంటే ఏంటంటే మనం మాన్యువల్గా తిప్పేటప్పుడు మెల్లగా తిప్పుకుంటాం, అది ఓకే.
రిస్కీ.
ఇది ఏంటంటే లైన్ దాటంగానే ఇట్లా తిప్పేస్తుంది బండి, వెనకాల ఎవరైనా వచ్చినా హిట్ చేసేస్తాడు వాళ్ళని.
అబ్బాబా, చాలా డేంజర్గా ఉంది ఇది.
చాలా డేంజర్. మ్యాక్స్ టు మ్యాక్స్ మీరు నేను రికమెండ్ చేస్తే తీసుకోవచ్చు, కాకపోతే ఫిఫ్టీ రిలాక్సేషన్ ఉంటుంది, ఒక హాఫ్ పది ఇరవై నిమిషాలు రిలాక్సేషన్ ఉంటుంది. కాకపోతే ఆ లైన్ అసిస్ట్ అడాస్ ఫిఫ్టీ సిక్స్టీలోనే పెట్టుకోవడం కరెక్ట్. దానికంటే ఎక్కువ పెట్టినా కూడా అది ఫారెన్లో రోడ్స్ ఏముంటాయి స్ట్రైట్గా ఉంటాయి, ఇక్కడ వచ్చేసరికి మన దగ్గర కొద్దిగా కర్వ్స్ కానీ ఇవి అట్లా ఉంటాయి, వస్తుంటాయి.
అవును, ఎప్పుడు వస్తాయో తెలియదు.
అది ఏమైతే ఉన్నట్టుండి తిప్పేసి అనుకోండి మనం మనమే ఇబ్బంది పడతాం.
సో ఈ ప్రైస్లో వేరే బ్రాండ్ మీరు సజెస్ట్ చేయమంటే వేరే కార్ ఏది సజెస్ట్ చేస్తారు? మీరు రెండు ఎక్స్పీరియన్స్ చేశారు
నేను నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే సుజుకీకి వెళ్ళిపోవడం కరెక్ట్ అండి మన ఇండియన్ రోడ్స్కి.
<laughs>
ఏంటంటే వా మనము దాన్ని ఏదో అనుకుంటాం కానీ సేఫ్ డ్రైవ్ చేసుకుంటే అది బెస్ట్ బండి. ఎందుకంటే ఏ సిటీస్లో కానీ ఎక్కడైనా కానీ ఎవడైనా రిపేర్ చేస్తారు.
సర్వీస్లో కానీ మైలేజ్లో కానీ. అవును
ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత, ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం బయట చూపించలేము, రిపేర్ చేయించలేము. దానికి ఏమైనా అయిందంటే మనం ఊరుకోలేము.
అవును.
ఇంత టెక్నాలజీ పెట్టాడు. ఇప్పుడు జస్ట్ నేను ఈ ల్యాంప్స్ పెట్టాడు వాడు, ఈ వేరియంట్కి కూడా ఫాగ్ ల్యాంప్స్ ఇవ్వడు వాడు, ఏఎక్స్ ఫైవ్ ఎల్కి కూడా ఫాగ్ ల్యాంప్స్ ఇవ్వడు ఇవ్వడు ఇప్పుడు ఈ ఫాగ్ ల్యాంప్స్ వాడు పెట్టంగానే వెంటనే వెలగవండి అవి, మళ్ళీ సర్వీస్ సెంటర్కి వెళ్ళి యాక్టివేషన్ చేయించుకోవాలి వాటిని.
ఇవ్వడు. ఓకే. అబ్బో!
రేపు సపోజ్ ఏదైనా వాడు మొన్న రీసెంట్గా ఇవి రీసెట్ చేశాడు, రీసెట్ చేసినప్పుడు ఫాగ్ ల్యాంప్స్ పోయినాయి, మళ్ళీ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ ఫిట్ చేపి మళ్ళీ యాక్టివేషన్ చేయించుకోవాలి వాడు.
అబ్బా! ఏ సిమ్ యాక్టివేషన్ లాగా ఉన్నాయి.
ఆ సిమ్ యాక్టివేషన్ లాగా లైట్లు యాక్టివేట్ చేసుకోవాలి.
<laughs>
మనం బయట చేయించుకుంటే కరెక్ట్, అది ఇంకా
బయట తెచ్చుకుంటే మళ్ళీ వారంటీ ఇవ్వ అంటారు.
వారంటీ పోతుంది అంటాడు.
ఎందుకు కదా టాటా, ఇప్పుడు టాటాకి Mahindra కి మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం, ఇంత ఇంత ప్రైస్ పెట్టి ఇండియన్ బ్రాండ్స్ కొనడానికి రెడీగా ఉన్నాం, ముందుకు వస్తున్నాము.
ఆ.
మీరు ఇలా ఇన్ని ఇష్యూస్ తోటి మాకు ఇస్తే మనం కారు కొనేదే ఫస్ట్ ఇల్లు, తర్వాత కార్ అంటాము. కొన్న తర్వాత ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని టెన్షన్స్ ఉన్న లైఫ్ స్టైల్లో ఉన్న టెన్షన్స్కి ఇవన్నీ యాడ్ అవుతాయి. ఇంకా మన సర్వీస్ సెంటర్లో చుట్టూ తిరగడము, ఆడ రోజుల తరబడి వెహికల్ పెట్టడము, మనకు ఉపయోగం లేకుండా ఇన్ని ఇష్యూస్ ఉండడము, ఎందుకు కదా మారుతి అంటారు, హుండై అంటారు, కియా అంటారు. సో ఇందుకే మళ్ళీ ఇంకొక నెగిటివ్ రివ్యూ అయితే చూసాం మన ఛానల్ నుంచి. మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇలాగే మీ ఓనర్షిప్ రివ్యూని మన ఛానల్ ద్వారా షేర్ చేసుకోవాలంటే Bikers Boy Telugu official Insta page ఉంది, అక్కడ మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడైనా మెసేజ్ చేయొచ్చు. ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా హైదరాబాద్లో నేను మీ వరకు వచ్చి రివ్యూ అయినా తీసుకుంటాను. Thank you so much watching. In the next video drive చేసే వాళ్ళు సీట్ బెల్ట్స్, రైడ్ చేసే వాళ్ళు స్టాండర్డ్ హెల్మెట్స్ మర్చిపోవద్దు.